నమస్కారం అండి. నా పేరు తులసిరాము, బాలాత్రిపురసుందరి దేవి ఆశ్రమం ఉప్పాడ నుంచి మాట్లాడుతున్నాము. తిరుపతి లడ్డు అనేటువంటి విషయానికి వస్తే, ఈరోజు పారదర్శకత లోపించడం వల్ల, అధికారుల నిర్లక్ష్యం వల్ల, అవినీతి పాల్పడినటువంటి రాజకీయ నాయకులు కానీ, అధికారులు కానీ సహాయ సహకారాలు ఉండవు బట్టే హిందూ ధర్మం మీద, హిందూ దేవాలయాల్లో అవినీతి జరుగుతున్నటువంటి విషయాన్ని స్పష్టంగా ప్రజలకు తెలియజేస్తున్నాము. ప్రతి ఒక్కరు కూడా బాధ్యతాయుతమైనటువంటి వృత్తుల్లో ఉంటూ రాజకీయ పార్టీలకు సపోర్ట్ చేయడం అనేటువంటిది ఎంతవరకు సమంజసమైన విషయంగా భావించాలి. కాబట్టి హైందవ సంస్కృతిలో, హిందూ సంస్కృతిలో హిందువులుగా పుట్టి లడ్డు అవినీతికి సహకరించేటువంటి అధికారులు కానీ, అక్కడ సిబ్బంది కానీ, రాజకీయ వ్యవస్థ అనేటువంటిది రాబోయే తరాలకు మీరు ఎటువంటి సమాధానం సంజాయిషి ఇవ్వాల్సి ఉంటుందనేటువంటి విషయాన్ని మర్చిపోకండి. కర్మ సిద్ధాంతం అనేటువంటిది ఎవరిని కూడా వదిలిపెట్టే అవకాశం ఉండదు. అది మనకి ఉసురు రాబోయే తరాలకి, మన వంశాలకు తగిలే అవకాశం ఉంది. నిబద్ధతతో కూడినటువంటి పరిపాలన వ్యవస్థ ఎప్పుడైతే మనం నడపబడుతుంటామో అప్పుడు మన దేవాలయాలు, మన దేశ సంస్కృతి మనం కాపాడుతుంటుంది. ఒక విషయాన్ని చెప్తున్నాను. అయోధ్య రామ మందిరంలో రామభద్ర స్వామి వారు గుడ్డివారైనా కానీ ఎంతో విశేషమైనటువంటి హిందూ సంస్కృతి కోసం, హైందవ సంస్కృతి మహోన్నత స్థానాన్ని కృషి చేసేటువంటి విధానంలో ఎనలేని కృషి చేస్తున్నారు. అటువంటి విధానాన్ని, అటువంటి వ్యవస్థని మనం ప్రతి ఒక్కరు కూడా హిందువులుగా పుట్టినట్లు కానీ, హిందూ ఇతర వ్యవస్థలో ఉన్నట్టు పనిచేస్తున్న అధికారులు కానీ, ప్రత్యేకంగా తిరుపతి దేవస్థానానికి ఈవోగా చేస్తున్నటువంటి శ్యామలరావు గారు ప్రత్యేకంగా నేను ఇప్పుడు నోటీస్ ఇస్తున్నాను, ప్రత్యేకంగా సంజాయిషి ఇస్తున్నాను. ఇది కేవలం మేము నమ్మదగ్గ విషయం కాదు. ఒత్తిళ్లుంటే ప్రజలకి స్పష్టంగా ప్రజా సోషల్ మీడియాలో పెట్టి మీరు వ్యతిరేకించండి. అప్పుడే మీ యొక్క విలువ పెరిగే అవకాశం ఉంది. కాబట్టి హిందూ సంస్కృతి కాపాడండి, హిందూ దేవాలయం కాపాడాలని మనస్ఫూర్తిగా ప్రజల చైతన్యం రావాలి. ఎక్కడైతే సమస్య వస్తుందో, ఎవరి ద్వారా వస్తుందో, ఏ పార్టీ ద్వారా అయితే వస్తుందో వాళ్ళని ప్రజలు సంజాయిషి ప్రశ్నించే హక్కు ఉంది. ప్రశ్నించగలిగితేనే రాబోయే కాలాన్ని మంచి సమాజాన్ని సృష్టించే అవకాశం ఉందని ప్రజాముఖంగా తెలియజేస్తున్నాము. నమస్కారం.